ఓం జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
భక్తులకందరి గురించి నా విన్నపం చెప్తున్నాను. ఈ మహా శివరాత్రి చాలా గొప్ప విశేషమైన గడియలు వచ్చినాయి. కాబట్టి ఈ శివరాత్రి 12 ఏళ్ళకొక్కసారి ఈ శివరాత్రి వస్తుంది. కాబట్టి చాలా గొప్ప మాసము మాఘమాసము. ఆ మాఘమాసంలోని త్రయోదశి, చతుర్దశి, అమావాస్య మూడు కూటమిగా వచ్చాయి. కాబట్టి ముక్కంటి ఈశ్వరుడు మూడు కూటమిగా వచ్చాయి. అలాగనే భానువారము మనకు ఆదివారం విశేషత వచ్చింది. ఎందుకంటే ముక్కోటి దేవతలకు అధిపతి ఎవరయ్యా అంటే సూర్యుడు. కాబట్టి సూర్యనారాయణుడు నుంచి ఆదివారం రోజు ఈ మహాశివరాత్రి రావడం జరిగింది. అలాగనే చతుర్దశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య ఈ మూడు కూటమిగా ఆదివారము, సోమవారము, మంగళవారం ఈ మూడు వచ్చినందుకు చాలా గొప్ప విశేషత. ఎవరైతే ఈ 12 ఏళ్ళకొక్కసారి వచ్చే ఈ తిథి, ఈ నక్షత్రము, ఈ గడియ చాలా గొప్ప విశేషత. కాబట్టి శివరాత్రి రోజు ఆ రోజు ఎవరైతే ఉడికిన పదార్థాన్ని ఎవరు తినకోకుండా ఉపవాస దీక్ష ఎవరైతే చేస్తారో వాళ్ళకు సాక్షాత్తు శివపార్వతుల యొక్క కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఉడికిన పదార్థం తినకుండా తర్వాత పెసరపేలు కానీ, నానబెట్టిన శనగలు కానీ, నానబెట్టిన మొలకలు కానీ, నానబెట్టిన ఏవైనా కానీ పానకం కానీ ఇటువంటి పదార్థాన్ని తీసుకొని శివరాత్రి అంతా జాగారం చేస్తూ తర్వాత మౌనరథము ఎవరైతే స్వామివారి పేరు మీద మౌనవ్రతము పాటిస్తారో సాక్షాత్తు శివపార్వతుల దర్శనం అవుతుంది. తర్వాత అలాగనే ఎవరైతే మట్టితో శివలింగం చేసి ఆ 3 రోజులు ఆదివారము, సోమవారము, అమావాస్య 3 రోజులు ఎవరైతే మట్టితో చేసిన లింగాన్ని పూజించి అర్చన చేసి ఎవరైతే ఆరాధిస్తారో కాశీలో కోటి లింగాలు దర్శనం చేసుకున్న పుణ్యము మనకు వస్తుంది. కాబట్టి 12 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే ఈ తిథి చాలా గొప్ప తిథి, గొప్ప విశేషమైన తిథి. దీన్ని ఎవరూ అవకాశం ఉన్నంత వరకు ఈ కార్యక్రమం పాల్గొని మీ ఇంట్లోనే చేసుకొని దేవుని ఆరాధించే చాలు, మీ జన్మ పావనం అవుతుంది. కానీ ఎక్కడో దేవస్థానాలకు పోయి జనాల్లో తొక్కిళ్ళకు, తర్వాత అలాగనే అక్కడ పోయి ఇబ్బంది పడి ఆ జనాల గోల పడే కన్నా పరమాత్ముడు నన్ను ఎవరైతే నన్ను మట్టితో భూలింగంతో పూజిస్తారో వాళ్ళకు సాక్షాత్తుగా కాశీలో కోటి లింగాలు దర్శనం చేసుకున్న పుణ్యం వస్తుందని చెప్పి సాక్షాత్ పరమాత్ముడే ఆదిదేవుడైన పరమశివుడు చెప్పడం జరిగింది. కాబట్టి మీరందరూ తప్పకుండా పాటించాలి.